అతిథి మర్యాద. కృష్ణకాంతుడు పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. ఆ ఊళ్ళో వాళ్ళ బంధువులు ఉన్నారు కానీ వెళితే అతిగా అతిథి మర్యాదలు చేస్తారు. అందుకని ఉండే రెండు రోజులు పూటకూళ్ళ ఇంట్లో ఉండమని తండ్రి సలహా ఇచ్చాడు. మర్యాదలు చేయించుకుంటే తప్పేముందని కృష్ణకాంతుడు బంధువుల ఇంటికే వెళ్ళాడు. శీతాకాలం కావడం చేత అతని కాళ్ళు పగిలి ఉన్నాయి. దానికి తోడు నడకలో అతని కాలు మడతపడి బెణికింది. అతని బంధువులు ఇల్లు చేరి తలుపు తట్టగానే ఇంటి యజమాని తలుపు తీసి కృష్ణకాంతుని చూసి కుశల ప్రశ్నలు వేసి కృష్ణకాంతుడు వచ్చాడని గట్టిగా అరిచి భార్యకు చెప్పాడు. కృష్ణకాంతుడు లోపలికి అడుగు పెట్టబోతే ఆయన వారించి, ఒసేవ్, మన చంటాన్ని పిలు అని అరిచాడు. కృష్ణకాంతుడికి బయట నిలబడడం ఇబ్బందిగా ఉంది. లోపలికి వెళ్ళి కూర్చోవాలని ఉంది. కానీ ఆయన గుమ్మానికి అడ్డంగా నిలబడి అవి ఇవి మాట్లాడుతున్నాడు. ఇంతలో ఆయన తను లోపలికి రానివ్వడనుకొని కృష్ణకాంతుడు అరుగు మీద కూర్చోబోతే ఆయన దానికి కూడా అడ్డుపడి, ఒక్క నిమిషం ఆగు నాయన, చంటాడు వచ్చేస్తాడు, అంతవరకు కూర్చోవద్దు అన్నాడు. చంటాడు రావడానికి చాలాసేపు పట్టింది. వాడు ఎక్కడికో ఆడుకోబోయట. వాడు వచ్చి చెంబులో నీళ్లు తెచ్చాడు. అసలు విషయం ఇంటాయన కృష్ణకాంతుడికి ఇలా బోధపరిచాడు. అతిథి దేవుడితో సమానం. అంచేత అతిథిని దేవుడిలాగా గౌరవించడం మా ఇంటి సాంప్రదాయం. అతిథికి ఇంట్లో ఎవరో ఒకరు కాళ్ళు కడగాలి. నువ్వేమో వయసులో చిన్నవాడివి. కన్యాదానం సమయంలో తప్ప పెద్దవాళ్ళు చిన్నవాళ్లకు కాళ్ళు కడగరాదు. అలా చేస్తే ఆయుక్షీణం. వయసొచ్చిన ఆడపిల్లలు పరాయి మగవాళ్ల కాళ్ళు కడగకూడదు. అందుచేత చిన్నవాడి కోసం ఆగవలసి వచ్చింది. వాణ్ణి వెతకటంలో ఆలస్యం అయ్యింది. కాళ్ళు కడగకుండా అతిథిని కూర్చోబెట్టకూడదు. మరోలా అనుకోకు నాయనా. అలాగే కానీ నా అరికాళ్ళు పగిలి ఉన్నాయండి, చన్నీరు తగిలితే మంటలు పుడతాయి అన్నాడు కృష్ణకాంతుడు. అలా అనకూడదు. తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళు చన్నీళ్లతోనే కాళ్ళు కడుక్కోవాలి అన్నాడు ఇంటాయన. చంటాడు కృష్ణకాంతుడి కాళ్ళు కడిగాడు. కాళ్ళు భగ్గున మండాయి. అతను లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. ఇంటాయన మంగల్ని పిలిపించి అతని కాళ్లకు నూనె మర్దన చేయించాడు. కృష్ణకాంతుడికి చాలా హాయిగా ఉన్నది. ఆ రాత్రి భోజనాలయ్యాక పురాణం శాస్త్రులు గారికి కబురు వెళ్ళింది. ఆయన వచ్చి అర్ధరాత్రి దాకా పురాణం చదివి వినిపించి వెళ్ళిపోయాడు. అతిథితో కలిసి పురాణం వింటే ఎంతో పుణ్యమట. ఇలాంటి సమయాల్లో తప్ప నీకు నాకు పురాణ కాలక్షేపం జరుగుతుందా అన్నాడు ఇంటాయన. కృష్ణకాంతుడికి పెందలాడే నిద్రపోవడం అలవాటు. పురాణం చెబుతున్నప్పుడు అతను బలవంతాన మేలుకొని ఉన్నాడు. కానీ వేళ దాటేసరికి అతనికి నిద్ర కూడా పోయింది. అతనికి మండువాలో పక్క ఏర్పాటు చేశారు.
అతను మంచం మీద నడుం వాల్చినాక చంటాడు దొడ్లో నుంచి సింహంలాగా ఉన్న కుక్కను తెచ్చి అతని మంచానికి కట్టేశాడు. అదేమిటి అన్నారు కృష్ణకాంతుడు ఆశ్చర్యంతో. ఊళ్ళో దొంగల భయం ఎక్కువగా ఉన్నది. దొంగలు ముఠాలుగా వచ్చి పడి ఒక్కొక్కసారి మనుషుల్ని చంపేసి కూడా పోతున్నారు. అందుకని కుక్కను పెంచుతున్నాం. ఇటీవల దొంగల భయం తగ్గిందనుకో. అయినా అతిథికి రక్షణ కలిగించటం మా విధి అన్నాడు అక్కడే ఉన్న ఇంటాయన. కృష్ణకాంతుడికి ఊర కుక్కలంటే చచ్చేంత భయం. ఇది జాతి కుక్క కూడాను సింహంలాగా ఉంది. కొత్త మనిషి కావడం వల్ల అతన్ని మరీ మరీ బట్టి చూస్తున్నది. ఇక అతనికి నిద్ర ప్రాప్తి పూర్తిగా పోయింది. తెల్లవారుజామున కాస్త కునుకు పడుతూ ఉండగా ఇంటాయన వచ్చి అతన్ని లేపేశాడు. అతిథి లేస్తే గాని ఇంటి పనులేవీ చేయకూడదట. రాత్రంతా నిద్రలేకపోవడం, ప్రయాణం వడలిక, గాలి మార్పు ముభాన కృష్ణకాంతుడికి జలుబు చేసి తుమ్ములు కూడా పట్టుకున్నాయి. ఇంటాయన తల్లి డెబ్బై ఏళ్ళది. కృష్ణకాంతుడు తుమ్మినప్పుడల్లా తన వేడినీళ్ళలో ముంచి అతని నెత్తిన విదిల్చి చిరంజీవ అనసాగింది. త్వరలోనే అతని తల పూర్తిగా తడిసిపోయింది. అతని తుమ్ములు ఆగాక ఎలా ఉంది నాయనా అన్నదావిడ. తల తుడుచుకునేటందుకు గుడ్డ కావాలండి అన్నాడు కృష్ణకాంతుడు. తప్పు నాయనా, చిరంజీవ అన్న జలాన్ని తుడుచుకోకూడదు. దానంతటా అదే ఆరిపోవాలి. ఇంట్లో వాళ్లకు అస్తమానం ఇలా చేయటం కుదరదు, కానీ అతిథివి కాబట్టి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి అని ఆమె వెళ్ళిపోయింది. ఇలా నాలుగు రోజులు గడిపాడు కృష్ణకాంతుడు. పురాణం వల్ల, కుక్క భయం వల్ల అతడికి నిద్ర బొత్తిగా లేకుండా పోయింది. అతడు వెళ్ళిపోయే రోజున అతని కోసం ప్రత్యేకంగా ఒక వీడ్కోలు పానీయం తయారు చేశారు ఇంటాయన. దాన్ని చిన్న చిన్న గ్లాసుల్లో కృష్ణకాంతుడికి ఇస్తూ, అమృతం లాంటి ఈ పానీయం కేవలం అతిథుల కోసం తయారు చేస్తాం. కానీ ఎందువల్లనో మా ఇంటికి ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రావడం లేదు. ఈ మధ్య ఒక్కరూ రాలేదు అన్నాడు ఇంటాయన. ఈ మాట విని కృష్ణకాంతుడు ఆశ్చర్యపడ్డాడు. వీళ్ళు అతి మర్యాద చేసిన ఆప్యాయతకు లోపం లేదు. అంత మాత్రానికే అతిథులు భయపడాలా అనుకుంటూ కృష్ణకాంతుడు వీడ్కోలు పానీయం రుచి చూశాడు. అతను ఇంటాయన కేసి తిరిగి, ఒకసారి మీ ఇంటికి వచ్చిన అతిథులు మళ్ళీ ఎందుకు రారో నాకు అర్థమయ్యింది. మీరు అతిథిని మరీ దేవుడిలాగా చూస్తున్నారు. మానవ మాతృడికి అది సాధ్యం కాదు. పానీయాన్ని నన్ను ఒక్కడిని తాగమనడం అన్యాయం. మీ ఇంటిలో అందరూ నాతో పాటు తాగవలసిందే అన్నాడు. ఎవరూ అందుకు ఒప్పుకోలేదు. కానీ అతిథి ఆఖరు కోరిక మీరు మన్నించి తీరాలి అని కృష్ణకాంతుడు అన్న మీదట అందరూ తలా కాస్త పానీయం పుచ్చుకున్నారు. దాన్ని రుచి చూస్తూనే ఇంటాయన ముందా పానీయాన్ని అవతల పారబోయండి అన్నాడు కోపంగా. దాని రుచి మహాభయంకరంగా ఉన్నది. ఒకటి కాదు, రెండు కాదు, ఏడు గ్లాసులు ఈ పానీయాన్ని తాగినవాడు మళ్ళీ మీ ఇంటికి ఎలా వస్తాడు అన్నాడు కృష్ణకాంతుడు.
ఇంటాయన సిగ్గుతో తల వంచుకున్నాడు. తన భార్యకు అతిథులంటే ఇష్టం లేక ఈ పానీయం తయారు చేస్తున్నదని ఆయన గ్రహించాడు. అతిథిని ప్రత్యేకంగా చూడక మీ ఇంట్లో మనిషిలా చూసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. మీ ఆతిథ్యానికి నేను చాలా కృతజ్ఞుణ్ణి అంటూ కృష్ణకాంతుడు సెలవు పుచ్చుకొని తన ఊరు వెళ్ళిపోయాడు.